Hello everyone, welcome back to our channel. ఈరోజు మన ఛానల్లో ఇంట్లో శివలింగం ఉండొచ్చా, ఉండకూడదా, ఒకవేళ ఉంటే ఎలాంటి శివలింగం ఉండాలి, శివలింగం తెచ్చుకుంటే ఏ విధంగా పూజ చేయాలి అనే దాని గురించి మనం ఈ వీడియోలో తెలుసుకుందామండి. చాలామందికి శివలింగం ఇంట్లో పెట్టుకోవాలంటేనే అది తప్పులాగా భావిస్తారండి. తెలియక, ఇదంతా తెలియకనే చేస్తూ ఉంటారు. కానీ నిజానికి శివలింగం లేనటువంటి ఇల్లు ఉండనే కూడదండి. ఖచ్చితంగా ప్రతి ఇంట్లో శివలింగం అనేటువంటిది ఉండాలి అండి. మరి అది ఏ సైజులో ఉండాలి అని చూసినట్లయితే, ఇంటి యజమాని ఎవరైతే ఉంటారో వాళ్ళ బొటనవేలు అంత సైజులో చిన్న శివలింగం అనేటువంటిది ప్రతి ఇంట్లో పూజించబడాలి అండి. దాంతోపాటు ఒక చిన్న నందీశ్వరుని కూడా తెచ్చుకోవాలండి. అయితే బొటనవేలు సైజు కంటే ఇంటి యజమాని ఎవరైతే ఉంటారో ఆ యజమాని యొక్క బొటనవేలు సైజు కంటే పెద్ద విగ్రహాన్ని ఇంట్లో పెట్టుకోకూడదు అని అంటారండి. ఎందుకు పెట్టుకోకూడదు అని అంటే, ఆ ఇంటి యజమాని ఎవరైతే ఉన్నారో అతని బొటనవేలు సైజు కంటే పెద్దగా సైజులో ఇంట్లో విగ్రహాలు కనుక పెట్టుకున్నట్లయితే ప్రతిరోజు నైవేద్యము అనేటువంటిది కంపల్సరిగా ఏదో ఒక రకమైన నైవేద్యము అనేటువంటిది పెట్టాలి అండి. దాంతోపాటు శివలింగానికి ప్రతిరోజు నీటితో అభిషేకము అనేటువంటిది కంపల్సరీ చేయాలి అండి. ఎప్పుడు మన బొటనవేలు సైజ్ కంటే పెద్దదిగా ఇంట్లో శివలింగం అనేటువంటిది ఉన్నప్పుడు. మరి బొటనవేలు సైజులో శివలింగం ఉంటే ఎలా అంటే, దీనికి అలాంటి నియమాలు అనేటువంటివి ఏం లేవండి. ఇంట్లో బొటనవేలు సైజులో ఉన్నంత శివలింగం కనుక ఇంట్లో ఉన్నట్లయితే ప్రతి సోమవారము నీటితో అభిషేకం చేస్తే సరిపోతుందండి. మిగతా రోజులు చేయాల్సినటువంటి అవసరం లేదు. ప్రతి సోమవారం కానీ, పండగ రోజుల్లో కానీ, ఏదైనా పర్వదినాల రోజుల్లో కానీ మనము నీటితో అభిషేకం చేస్తే ఆ శివయ్య సంతోషపడతారండి. ఆ రోజున మనం ఏదైనా నైవేద్యం పెట్టుకోవాలండి. ఇంట్లో నైవేద్యం చేయలేని పరిస్థితిలో ఉన్నప్పుడు ఇంట్లో కనీసం ఒక బెల్లం ముక్కైనా ఆ శివయ్య దగ్గర పెట్టి మనము నమస్కారం చేసుకోవాలండి.
అయితే ఇది తెలియక చాలామంది ఏం చేస్తారంటే శివలింగం ఇంట్లో పెట్టుకోవడం వల్ల మంచిది కాదని చాలామంది శివలింగాన్ని ఇంట్లో పెట్టుకోవడానికి భయపడతారండి. సో ఇప్పటి వరకు కనుక మీకు ఈ విషయం తెలియకపోయినట్లయితే ఇప్పుడు ఈ వీడియో చూసారు కదండి, తప్పకుండా తీసుకొచ్చుకొని పూజించుకోండి. మనకు మార్చిలో శివరాత్రి వస్తుందండి. శివరాత్రికి ఇంట్లో శివయ్యకు పంచామృతాలతో అభిషేకం చేసుకుంటే చాలా మంచిది అండి. దానివల్ల మనకు ఏదైనా కోరిక ఉన్నా కూడా కంపల్సరీ నెరవేరుతుందండి. సో త్వరలో మనకు శివరాత్రి రాబోతుంది కాబట్టి ఈలోగా ఒక మంచి శివలింగం అయితే మీరు తెచ్చుకొని ఇంట్లో పెట్టుకోండి. అది ఏ రకమైన శివలింగం అయినా పర్వాలేదండి. మీరు క్రిస్టల్ అయినా తీసుకోవచ్చు, చిన్నగా స్టోన్ రూపంలో ఉన్నటువంటిదైనా మీరు తీసుకొని ఇంట్లో తెచ్చుకొని పెట్టుకోవచ్చు అండి. అయితే చాలామంది ఇప్పటి వరకు తెలియక చేసిన పొరపాట్లు ఏంటంటే శివలింగం తెచ్చుకుంటారు, మళ్ళీ ఎవరో వచ్చి ఇంట్లో ఉండకూడదు అని చెప్పగానే తీసుకెళ్ళి గుళ్ళో అప్పచెప్పడం ఇట్లా జరుగుతుందండి. సో అలా ఇప్పటి వరకు ఎవరైనా చేసి ఉన్నట్లయితే ఆ శివయ్య దగ్గర తప్పైందని క్షమించమని చెప్పి వేడుకొని ఒక మంచి శివలింగం అయితే తెచ్చుకొని ఇంట్లో పెట్టుకొని పూజించుకోండి. శివలింగం లేని ఇల్లు అనేటువంటిది ఉండకూడదు అని మనకు గురుచరిత్రలో ఉందండి. గురుచరిత్ర చదివిన వాళ్ళకి పూర్తిగా అర్థమవుతుందండి.
మనము ఏదైనా కోరిక కోరుకుంటే ఫస్ట్ ఆ కోరికను నందీశ్వరునికి విన్నవించుకున్న తర్వాత ఆ కోరికను శివయ్యకు చేరవేయమని ఆ నందీశ్వరునితో మనము చెప్పాలి అండి. తర్వాత శివయ్యను ప్రార్థించుకోవాలి. ఇలా చేసినట్లయితే మనం కోరుకున్న కోరికలు ఖచ్చితంగా నెరవేరుతాయండి.